నీకు చేయనా?
చెప్పు వీడియో టాపిక్ చెప్పు.
Hello guys, welcome to my channel. Hello guys, welcome to my channel. ఈరోజు నేను రోజు నేను నా- మార్నింగ్ అమ్మమ్మ మా తా మా మామయ్య వాళ్ళ ఇంటికి పోతున్నా
పెట్టు మంచిగా ఇది పట్టుకో. ఆ? నానమ్మ ఇంటికి.
నానమ్మ వాళ్ళ ఇంటికి పోతున్నా
ఉమ్.
బజ్జు. చెప్పు
మీ మా మా- మమ్మీ ఇంకా
ఉమ్. బట్టలు కొనుక్కున్నాను
మీరందరూ మీరా
బట్టల బట్టలు కొనుక్కున్నాం
వెనక్కి జరుగు.
నువ్వు వస్తున్నావా అలా వీడియోలో
బట్టలు కొనుక్కున్నాము
వెనక్కుండు ఇంకొంచెం అదే వస్తుంది కానీ ఇట్లా మంచిగా మంచి ఇట్లా మంచిగా చేయి ఇట్లా పెట్టుకొని చెప్పాలి.
ఆ, చెప్పు వీడియో టాపిక్ చెప్పు ఎందుకు కట్టవు
బతక ఇగ బట్టలు బతక ఇగ బట్టలు కొనుక్కోలేము బట్టలు కొన్ బట్టలు కొనుక్కున్నాం మేము
స్ట్రేట్గా ఉండి ఇటు ఇటు ఎందుకు అట్లా స్ట్రేట్గా ఉండి ఇటు ఇటు ఎందుకు అట్లా
బట్టలు కొనుక్కున్నాం మేము మా
ఉమ్.
నీకు ఇట్లా చూపిస్తానే
మా డాడీ వాళ్ళు బతుకమ్మ మా డాడీ బట్టలు కొనుక్కోండి మా డాడీ కొనుక్కుండు మా మమ్మీ ఏమో కొనుక్కోలే
ఉమ్. ఇంకా
ఇంకా పండుగ రోజు డాన్స్ చేసి డింగ్ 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 పండుగ రోజు డాన్స్ చేసి డింగ్ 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 అని డాన్స్ చేస్తా
ఉమ్, ఎందుకు అట్లా ఉమ్.
ఎప్పుడు పోతున్నావు నానమ్మ ఇంటికి?
మార్నింగ్
చెప్పాలి మరి.
మార్నింగ్ వెళ్తున్నా
మార్నింగ్ వెళ్తున్నా
ఎక్కడ?
నువ్వు ఎందుకు అట్లా స్ట్రక్ చేస్తున్నావు
నార్మల్గా మాట్లాడు నేను నానమ్మ ఇంటికి పోతున్నా
మార్నింగ్ వెళ్తున్నా
ఏం డాడీ
మార్నింగ్.
మేము నాన్న ఇంటికి పోతున్నాం
ఎవరు వచ్చి తీసుకెళ్తారో అన్నీ చెప్పాలి.
ఎవరొచ్చి తీసుకెళ్తాడు మా నాన్న తీసుకెళ్తాడు
ఆ, కాదు పెద్ద నాన్న వస్తారు డాడీ వస్తారు.
మా పెద్ద నాన్న తీసుకొస్తాడు బుడాలో పోతాం ఊరల్లో పోతాం బుడాలో పోతాం ఊరల్లో పోతాం మేము
నువ్వు కనిపిస్తున్నావా అలా
వెనక్కి జరుగు. వెనక్కి వచ్చి పెట్టు.
కనిపిస్తున్నావా ఏం చూస్తున్నావు
ఆ, చరణ్.
ఆ? ఏం చూస్తున్నావు
ఆ, చరణ్.
ఆ?
చరణ్.
ఏం చెల్లినా
చరణ్.
ఏం యాక్టింగ్ చేస్తున్నావా చెప్పేది సరిగ్గా చెప్పు మంచి చాలే చాలు
ఇంకా ఇంకా బంద్ చేయక చాలు. ఇది చెప్పనీకి వస్తుంది కానీ.
అలా చాలు ఇదే ఇంకోటి పట్టుకో.
Hi friends welcome to my channel ఈరోజు మేము కొత్త నూనె తెచ్చుకున్నాం
మంచిగా నిలబడు నువ్వు కనిపిస్తలే అలా.
నిల్చో నిల్చో నాన్న
కొత్త నూనె తెచ్చుకున్నాం
ఉమ్, నిల వెనక్కి రా వెనక్కి వచ్చి నిలబడి చెప్పు.
ఉమ్. చూపి నాన్న మంచి చూపి ఉమ్.
కొత్త నూనె తెచ్చుకున్నాం చూడండి ఇంకా చూపిస్తా
కింద కిందికి ఇట్లా పెట్టు.
ఆ, ఈ రెండు కలిపి ఆ, చెప్పు ఈ రెండు మిక్స్ చేసి అప్లై చేసుకోవాలి
ఇదండి చూసినారా ఈ రెండు ఈ రెండు మిక్సీ చేసి అప్లై చేసుకోవాలి ఇక్కడ పెట్టుకుంటే గడ్డ అవుతుంది
ఇది ఆహా. కాదు ఇది కోకోనట్ ఆయిల్ అని చెప్పు.
ఈ కోకోనట్ ఆయిల్
వైట్ కలర్ది.
ఇది కోకోనట్ ఆయిల్
ఇది కాస్ క్యాస్టర్ ఆయిల్
ఇది క్యాస్టర్ ఆయిల్
రెండు కలిపి మిక్స్ చేసుకోవాలి
రెండు కలిపి మిక్స్ చేసుకోవాలి
ఆ.
అప్పుడు మన జుట్టు పెద్దగా ఒత్తుగా పెద్దగా అవుతుంది
ఈ ఈ జుట్టు పెద్దగా అవుతుంది
మీరు కూడా ట్రై చేయండి
మీరు కూడా ట్రై చేయండి పక్కన ఈ ఈ సబ్
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్
సప్రెస్ ఉంటే మిక్స్ చేయాలి మిక్స్ చేసినాక కోకోనట్ అవుతుంది
బాయ్ ఫ్రెండ్స్
ఆగు చెప్పు ఓ, మా చెప్పు ఓ, మా ఆయిల్
బాయ్ ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్ మా నాన్న మమ్మీకి ఆయిల్ పెడుతుండు మా చెల్లె మా మమ్మీ మీద కూర్చుంది చూడండి చాకి దెబ్బ తాకిందా?
మంచి మసాజ్ చేస్తాను
దా, చూపిస్తా
హాయ్ చెప్పు హాయ్ చెప్పు
ఇగో దెబ్బ తాకింది చూపి చూపి.
ఆ.
చూసినారా ఎంత ఘోరంగా తాకి అక్కడ చూసినారా ఎంత ఘోరంగా తాకి అక్కడ పోదామా. అ- చాకి అక్కడ పోదామా పా. పా, అక్కడ పోదామా. అక్కడ పో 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 పో, అక్కడ పో.
అబ్బా, ఎంత ఘోరంగా తాకింది మా చెల్లె రావడం లేదు
మా చెల్లి రావటం ఏం చేయాలి మా చెల్లి రావటం ఏం చేయాలి చెప్పు నన్నెత్తి కొడుకు చేయాలి
లేదు ఏం చేయాలి? ఆ, నేను రమ్మంటే రావడం లేదు
ఈ రమ్మంటే రావతలేదు
ఆయిల్స్ అక్కడ పెట్టు పాడైపోతాయి మళ్ళా
పెట్టినాను పక్క పెట్టేసి
ఇ- ఇది కోకోనట్ ఆయిల్ ఇది కాస్టి ఆయిల్
క్యాష్.
ఆ.
మా వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇది రోజు వాడాలి.
మీరు వాడాలి.